కుట్టి అయితే సింహాద్రి వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది. మీరు నన్ను ఇంతవరకు పెంచి పోషించి ఇంత దాన్ని చేసి నాకు పెళ్లి చేసేయాలని చూస్తారా? మీరు నన్ను ఇంతలా పెంచారు కదా నాన్న, కష్టపడి నేను కూడా మీకు ఏదో ఒకటి చెయ్యాలి కదా నాన్న. ఏదో ఒకటి చెయ్యాలంటే అది పెళ్ళి అయిపోతే ఎలా మనస్ఫూర్తిగా చేస్తాను? పెళ్ళి కాకముందే కదా నేను లాయర్ అయితే నేను కూడా మిమ్మల్ని కూర్చోబెట్టి పెంచుతాను. అలా అయితేనే కదా మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని చూసుకోగలను. అలాంటిది మీరు నాకు పెళ్లి చేసి పంపించేయాలని చూస్తున్నారేంటి అని చెప్పి కుట్టి సింహాద్రి పద్మమ్మతో అంటూ ఉంటుంది. అది విని సింహాద్రి ఇలా అంటూ ఉంటాడు. మేము నిన్ను కనకపోయినా కన్న బిడ్డ లెక్కనే చక్కగా పెంచినామమ్మ, ఏ లోటు లేకుండా పెంచాము. అలాంటిది నువ్వు మమ్మల్ని ఇప్పుడు వేరు చేసి చూస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంది నాయన నేను అట్లా అన్నానా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును బిడ్డ, నువ్వు ఇప్పుడు మాట్లాడిన మాటలు అట్లనే ఉన్నాయని చెప్పి పద్మమ్మ కూడా అంటూ ఉంటుంది. అది విని సింహాద్రి కూడా ఇలా అంటూ ఉంటాడు. అవును, నువ్వు ఇప్పుడు మమ్మల్ని కూడా మేము పెంచినందుకు మా పెంపకానికి నువ్వు తిరిగి పెంచుతానన్న మాట అన్నావు చూడు, అదేనమ్మా బాధగా ఉంది. అంటే మేము పెంచామని నువ్వు కూడా మమ్మల్ని పెంచాలని చూస్తున్నావా అని చెప్పి సింహాద్రి అంటూ ఉంటాడు. అది విని కుట్టి షాక్ అవుతుంది. Thanks for watching friends, please subscribe our channel.